హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నానమ్మ ఇన్స్టెంట్గా ఇలాగా టమాటా పండుమిర్చి పచ్చడి అయితే తయారు చేస్తుంది. ఎలానో చూద్దాం రండి. ముందుగా అయితే టమాటాలు తీసేసుకొని వాటర్లో వేసేసుకొని ఒక్కసారి అయితే కడిగేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలని ఇలాగ తడేమీ లేకుండా అయితే తుడిచేసేసేసుకొని టమాటాలని ఆరబెట్టేసేసుకుందాము. టమాటాలన్నీ పూర్తిగా తడేమీ లేకుండా ఇలాగ ఆరిపోయిన తర్వాత టమాటాలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసేసుకుందాము. సేమ్ అలానే మిగతా టమాటాలను కూడా ఇలాగైతే కట్ చేసేసేసుకొని పక్కన పెట్టేసేసేసుకుందాము. ఇప్పుడు పండుమిర్చిని కూడా తీసేసుకొని తొడియాలు కూడా తీసేసుకొని వాటర్లో వేసేసుకొని ఒకసారి అయితే కడిగేసేసుకొని పండుమిర్చి కూడా తడేమీ లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత పండుమిర్చిని కూడా ఇలాగ కట్ చేసేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ కూడా వేసేసుకుందాం. కొంచెం ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని కూడా దాంట్లో వేసేసేసుకుందాము. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే అలానే ఉంచేసేద్దాము. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటాలో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాలు అయితే ఉంచేసేసుకుందాము. ఇప్పుడు పచ్చడి కోసం చింతపండుని కూడా తీసేసేసుకొని ఇలాగ చింతపండుని రెబ్బలుగా అయితే ఒలిచేసేసుకొని చింతపండుని కూడా కడిగేసేసుకొని తడేమి లేకుండా ఆరబెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఉడకబెట్టిన టమాటా పండు మిర్చిలో వేసేసేసుకుందాము. ఇది మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలో ఉన్న వాటర్ అన్ని ఇనికిపోయినాయి కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసేసుకుందాము. ఇప్పుడు మెంతులు ఆవపిండి కోసం కొంచెం ఆవాలు కూడా తీసేసేసుకుందాము. ఆవాల్లో పావు వంతు అయితే మెంతులు కూడా తీసేసుకొని ఈ రెండింటిని కళాయిలో వేసేసేసుకొని ఇలాగ దోరగా వేగించేసేసుకుందాము. ఇవి చల్లారిపోయినాక మిక్సీ జార్లో వేసేసేసుకొని ఇలాగ మెత్తగా అయితే మిక్సీ పట్టేసేసేసుకుందాము. మనం తీసుకున్న టమాటాల క్వాంటిటీ బట్టి ఒక గిద్ద అయితే కల్లుప్పు సరిపోతుంది. ఈ కల్లుప్పు కూడా మనము ఇందాక ఉడకపెట్టుకున్న టమాటా పండు మిర్చిలో వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అయితే ఇలాగా కలిపేసేసేసుకుందాము. ఇప్పుడైతే మనము ఒక మిక్సీ జార్ తీసేసేసుకొని మనం ఉడకపెట్టుకున్నాం కదా టమాటా పండుమిర్చి దీంట్లో కూడా వేసేసేసుకొని మిక్సీ పట్టేసేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలాగ కచ్చాబచ్చాగా ఉండాలి. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసేసుకుందాము. మనం ఇందాక ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా అయితే ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసేసుకుందాము. అలానే వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసేసుకున్న అల్లం కూడా వేసేసేసుకొని ఇలాగ కచ్చాబచ్చా మిక్సీ పట్టేసేసుకొని దీంట్లో వేసేసేసుకొని మళ్ళీ మరొకసారి అయితే ఇలాగ మిక్సీ పట్టేసేసుకుందాము. ఇందాక మనం ఉడకబెట్టుకున్న టమాటా పండు మిర్చిలో ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని మొత్తం మిక్సీ అయ్యేలాగా ఒక్కసారి అయితే కలిపేసేసేసుకుందాం. మనం ఇప్పుడు ఈ టమాటా పండు మిర్చికి అయితే పోపు వేసేసేసుకుందాము. పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకొని ఆయిల్ పోసేసుకొని ఆయిల్ ఈటెక్కినాక పోపు కూడా వేసేసేసుకున్నాము. అలానే 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న టమాటా పండుమిర్చి పచ్చళ్ళు అయితే ఈ పోపును కూడా అయితే వేసేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అయితే కలిపేసేసేసుకుందాము. మనకి ఇప్పుడు టమాటా పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా పండుమిర్చి పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ దాకా స్టోర్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.